తిరుపతిలో అరెస్టైన లక్ష్మికి బెయిల్ మంజూరు చేసింది జైపూర్ కోర్టు. యాభై వేల చొప్పున రెండు పూచికత్తులు సమర్పించాలని కీలక ఆదేశాలు జారీ చేసింది. Kiran Royal వివాదంలో లక్ష్మి తెరపైకి వచ్చింది. చెక్ బౌన్స్ కేసులో అరెస్ట్ అయ్యారు లక్ష్మి. తిరుపతిలో అరెస్టైన లక్ష్మికి బెయిల్ మంజూరు చేసింది జైపూర్ కోర్టు. యాభై వేల చొప్పున రెండు పూచికత్తులు సమర్పించాలని కీలక ఆదేశాలు జారీ చేసింది. Kiran Royal వివాదంలో లక్ష్మి తెరపైకి వచ్చింది. చెక్ బౌన్స్ కేసులో అరెస్ట్ అయ్యారు లక్ష్మి. ఇదే విషయంపై మరింత సమాచారం ప్రసాద్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి Prasad.
Thank you Kavya. Tirupati Janasena incharge Kiran Royal వ్యవహారం చాలా క్రిటికల్ గా తయారైంది. అయితే Kiran Royal పై ఆరోపణలు చేసిన లక్ష్మిని జైపూర్ పోలీసులు జైపూర్ లో పలు కేసుల్లో లక్ష్మి ప్రధాన ముద్దాయిగా ఉందని చెప్పి తిరుపతికి వచ్చేసిన జైపూర్ పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి నిన్న జైపూర్ నిన్న ఉదయం జైపూర్ కు తీసుకెళ్లారు. అయితే ఈ రోజు జైపూర్ లో లక్ష్మికి బెయిల్ మంజూరు కావడంతో లక్ష్మి జస్ట్ కొద్దిసేపటి క్రితమే జైలు నుంచి విడుదలైంది. అయితే లక్ష్మి అక్కడి నుంచి వాట్సాప్ ద్వారా మీడియాతో మీడియా వీడియో రిలీజ్ చేసింది. ఆ వీడియోలో తాను తిరుపతి నాకు బెయిల్ మంజూరైంది, కేవలం Kiran Royal నన్ను ఉద్దేశపూర్వకంగానే గతంలో జరిగిన గతం ఆరేళ్ల క్రితం జరిగిన కేసుల్లో Kiran Royal నన్ను ఇరికిచ్చాడు, ఇందులో నా ప్రమేయం ఏం లేదని చెప్పి అయితే లక్ష్మి ఆరోపించింది. అయితే రేపు ఉదయం తిరుపతికి వచ్చిన తర్వాత లక్ష్మి లక్ష్మి ప్రెస్ మీట్ అరేంజ్ చేస్తా ఉంది. Kiran Royal కి సంబంధించిన పూర్తి సమాచారం తన దగ్గర ఉందని, Kiran Royal తనని ఎలా మోసం చేశాడు అనేది ఆధారాలతో కూడా తన దగ్గర ఉందని చెప్పి మీడియాతో అయితే నేను ఆధారాలతో సహా మీడియా సమావేశంలో విడుదల చేస్తానైతే లక్ష్మి కొద్దిసేపటి క్రితం వాట్సాప్ ద్వారా తెలియజేసింది. అయితే Kiran Royal వ్యవహారం చూస్తే ఆ లక్ష్మి దగ్గర కోటి ఇరవై లక్షల రూపాయలు Kiran Royal తీసుకున్నట్టుగా, అదేవిధంగా తనను కొంత కొన్నేళ్లుగా ఆ అమౌంట్ ఇవ్వమని ప్రెజర్ చేయడంతో తనపై అనేక ఆరోపణలు చేస్తున్నాడని చెప్పి అయితే లక్ష్మి ఆరోపించింది. దీనికి సంబంధించింది Kiran Royal కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు. లక్ష్మి కిలాలి లేడీ, ఆమె అనేక కేసుల్లో ముద్దాయిగా ఉందని చెప్పి తనపైన అనేక ఆరోపణలు చేసింది, తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి అయితే Kiran Royal తెలియజేస్తున్నాడు. ఈ క్రమంలో లక్ష్మి కూడా మీడియా పరంగా తను Kiran Royal సన్నిహితంగా ఉన్న ఫోటోలను కూడా కొద్ది నిన్న మీడియా సమావేశంలో కూడా రిలీజ్ చేసింది. Kiran Royal తనకు సన్నిహిత సంబంధం ఉందని చెప్పి తనను అదే అనేక విధాలుగా వాడుకున్న తర్వాత Kiran Royal నన్ను మోసం చేశాడని చెప్పి తన పిల్లలను చంపేస్తాడు, తనకు రక్షణ కల్పించాలని చెప్పి అయితే ఒక పక్క లక్ష్మి డిమాండ్ చేసింది. ఈ క్రమంలో స్థానిక మహిళలు కూడా Kiran Royal ఇల్లు ముట్టడించారు. ఆ లక్ష్మికి న్యాయం చేయాలి, Kiran Royal అరెస్ట్ చేయాలి అయితే అదేవిధంగా డిమాండ్ చేశారు. అయితే పోలీసులు లక్ష్మి ఇప్పటికే ఎస్పీని కలిసి Kiran Royal పైన ఫిర్యాదు చేసింది. అయితే ఈ కేసు వ్యవహారంలో ఇప్పటికీ పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులు, అదేవిధంగా మహిళా సంఘాలు పోలీసుల తీరును తప్పుపడుతున్నారు. లక్ష్మికి, బాధితురాలు లక్ష్మికి న్యాయం చేయాలని చెప్పి అయితే డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ జైపూర్ పోలీస్ జైపూర్ కోర్టులో లక్ష్మికి బెయిల్ మంజూరు కావడంతో రేపు ఉదయం తిరుపతికి వచ్చి Kiran Royal బండారాన్ని బయట పెడతానని చెప్పి అయితే లక్ష్మి తెలియజేస్తోంది. Kavya.
Right, thank you Prasad.